హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి డోలా జరీ వీవింగ్ అండి. ఈ శారీస్ వచ్చేసరికి క్లియరెన్స్ సేల్లో వేస్తున్నాను. అయితే పోయినసారి పెట్టిన ఆరు వందలు అలాంటి శారీస్ అన్నీ కూడా ఇవాళ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తా. సారీ, ఐదు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫస్ట్ చెప్పింది కాదు, సెకండ్ చెప్పిందండి. ఐదు వందల యాభై అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను శారీ ఓపెన్ చేయట్లేదు అంటే ఇవి మిక్స్ ప్రింటే వస్తుంది, వీళ్ళంతవరకు డ్యామేజీ రాదు. డ్యామేజీ అయినా మిక్స్ ప్రింట్ అయినా ఓకే అనుకుని అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే తీసుకోండి. వచ్చాక మాకు ఇలా వచ్చిందండి, చిన్న వైట్ గీత వచ్చింది, చిన్నగా డ్యామేజ్ వచ్చింది అని మాత్రం అనద్దు. ప్లీజ్ రిక్వెస్ట్ అనుకోండి, ఏమైనా అనుకోండి. ఓకే, ఎందుకు చెప్పాను అనేది అర్థం చేసుకున్నా. ఒకసారి షిప్పింగ్ అయ్యేసాక మేము మళ్ళీ షిప్పింగ్ చేయాలి అంటే మీకు కష్టమే, మళ్ళీ మీరు కూడా షిప్పింగ్ చేయాలి కదా. అది ఎందుకు చెప్తున్నాను అంటే నేనేమి చెప్పకుండా అమ్మలేదు కదండి. ఇవి డ్యామేజీల డ్యామేజ్ అయినా రావచ్చు, మిక్స్ ప్రింట్ అయినా రావచ్చు. ఓకే, నేను ఒక్క శారీ మాత్రమే ఓపెన్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. లైట్ నిండు వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్కి పస్ పర్పుల్ కలరు, ఇది వచ్చేసరికి పెసరపచ్చ. శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. మీకు కనపడే అంత తిక్కు కలర్ కాదు ఇది, పెసరపచ్చ, ఒరిజినల్ పెసరపచ్చ అండి ఇది. మళ్ళీ చెప్తున్నాను, నాకు ఫోన్లో ఒకలా కనపడిందండి, విడిగా ఒకలా కనపడిందని అనొద్దు ఫస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా వైట్ గీత వచ్చినా అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే ఆర్డర్ పెట్టుకోండి. చిన్నగా ఇట్లా కింద గీత పింక్ కలర్ అంటుకుంది, వైట్ గీత అంటుకుంది అలా అనుకుంటే మాత్రం అడ్జస్ట్ అవ్వలేము అనుకుంటే మాత్రం పెట్టద్దు ప్లీజ్ అండి. రిక్వెస్ట్గా అనుకోండి. ఎందుకు అంటారేమో, దీనికి మేము షిప్పింగ్ వేసి పంపిస్తున్నప్పుడు మళ్ళా మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు పెట్టుకున్న ఇప్పుడు మీరైనా ఓకే సరే వద్దండి అంటే మీకు నష్టమే, మాకు నష్టమే. ఎవరు ఎవరు నష్టపోవాలండి దీనివల్ల? ఓకేనా? కానీ ఈ శారీస్ ఏమి ఆ కాస్ట్కి వచ్చే శారీస్ కాదండి, మనం తిరిగినా కూడా రావు. ఓకే, ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మరి మీరు ఓపెన్ చేయలేదు కదండి, మరి ఎలా వచ్చిందో ఎలా తెలుస్తుంది అని మాత్రం అనొద్దు. నేను ప్రతిసారి మీకు ఓపెన్ చేసే పంపించేదాన్ని పంపిస్తాను. My request. ఎందుకు అంటే నేను ఏదైనా శారీ ఓపెన్ చేసి పంపలేదంటే దానికే ఏదైనా వస్తే మాత్రం నేను తీసుకుంటున్నా, తీసుకుంటాను కూడా. ఇప్పుడు ఎప్పుడు శారీస్ అన్నీ కూడా నేను ఓపెన్ చేసే చూపిస్తాను. ఇవ్వాలంటే ఇవి క్లియరెన్స్ సేల్. ఇప్పుడు చూసారా, ఇది ఇలా వచ్చింది, ఇంకంతే, ఇంకేం రాదు. ఓకే, ఇవి క్లియరెన్స్ సేల్లో పెట్టినప్పుడు ఓపెన్ చేయడానికి టైం కుదరట్లేదండి ఇవాళ, అస్సలు అసలు కుదరలేదు. ఓకేనా? మీకు ఏదైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఓన్లీ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. బాగుంది కదా, ఎల్లోకి వైలెట్, పెసరపచ్చకి గ్రీన్, లైట్ పర్పుల్కి వైలెట్. ఇదంతా వీవింగేనండి, జరీ వీవింగ్, కల్నేత. నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పెసరపచ్చే.
ఇదిగోండి శారీ అనేది ఇది రివర్స్ ఉంది. నిజం చెప్పాలంటే ఇలా వస్తుంది. ఓకే, నిజంగా చాలా బాగుంది. తీసే దాన్ని పక్కన తీసే, ఆ చీర వరకు తీసే, ఫోల్డింగ్ పోయింది. రత్నావళి కలరు చాలా బాగుంది. ఇస్తా. ఇదిగోండి ఇలా అండి. మాకు ఇది మిక్స్లో వచ్చింది. మిక్స్లో వస్తే మేము ఒక రూపాయి తక్కువే పెట్టుకొని అమ్ముతున్నామండి. ఓకేనా? మేమేమి లాభాలు వేసుకొని ఇంత వేసుకొని అమ్మట్లేదు. ఇవి మాకు మిక్స్లో వచ్చే మీకు మిక్స్లో అని చెప్పి అమ్ముతున్నాం. ఏదో కాస్త కూస్తో వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటే మాత్రం బుక్ చేసుకోండి ప్లీజ్. ఓకే, సేమ్ పీస్లో టూ పీసెస్ వచ్చాయి. దీనికి వైట్ గీత కొంచెమే వస్తుంది. శారీ మొత్తం ఓపెన్ చేసి ప్రతిసారి ఓపెన్ చేసే పెడతాను. ఇవాళ మాత్రం నైట్ చ లేట్ అయిపోయిందండి వీడియో చేయడానికి, అందుకే టకటకా వీడియో పెడుతున్నాను. మీకు ఏదైనా కావాలి అంటే మీరు ఓకే అన్నది పోనీ మీరు అడిగారంటే నేను మీకు పెడతాను శారీసు. ఓకే, మీరు ఒకసారి నాకు ఆ శారీ పిక్ పెట్టండి అంటే.